విశాఖ స్టీల్ ప్లాంట్లోని పలు విభాగాల్లో కార్మికుల నిరసన కొనసాగుతుంది. తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. 24 గంటల పాటు విధులను బహిష్కరించారు కార్మికులు. రేపు ఉదయం 6 గంటల వరకు సమ్మె కొనసాగనుంది. ఉద్యోగ భద్రత కల్పించి తమను ఆదుకోవాలని కోరుతున్నారు కార్మికులు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఆ రాజు,
ఏదైతే విశాఖపట్నంలో గత కొన్నేళ్లుగా కూడా వివాదాస్పదంగా మారినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం అయితే రోజు రోజుకి కూడా జటిలంగా మారుతుంది. గత 2 రోజుల క్రితం దాదాపు 1300 మందిని ఒకేసారి పదవీ విరమణ చేయించడం, అదేవిధంగా ఇందులో వాస్తవంగా రిటైర్మెంట్ ఉద్యోగులతో పాటు విఆర్ఎస్ కూడా బలవంతంగా తీసుకొని దాదాపు 1300 మంది అయితే రిటైర్మెంట్ అయిన నేపథ్యంలో ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సిబ్బంది కొరత అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అదే దీంతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు కూడా గత కొన్నేళ్లుగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఇప్పుడు ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఆ స్టీల్ ప్లాంట్ ను కాపాడుతామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తూనే మరోవైపు తెరచాటుగా ఆ ప్రైవేటీకరణకు అడుగులు వేస్తున్నాయి. ఇందులో భాగంగానే ఉద్యోగుల్ని తొలగిస్తుంది, కాంట్రాక్ట్ కార్మికులు కూడా తొలగిస్తుంది అని చెప్పి నిరసనలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు అయితే అడ్మిన్ బిల్డింగ్ దగ్గర అయితే కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఆందోళన చేపట్టారు. 24 గంటల ఆందోళనకు పిలుపునివ్వడంతో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఈ రోజు అయితే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర చేరుకొని ఆ నినాదాలు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ధర్నా అయితే ప్రశాంతంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
శివన్.
right, thank you Raju.